హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో beerakayapappu అయితే చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మనం ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా beerakayapappu చేసుకొని సంగటి చేసుకొని తిన్నామంటే బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా బాగుంటుంది. బీరకాయలు పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పప్పు చేసుకోవడానికి ఒక కుక్కర్ తీసుకొని వంద గ్రాములు కందిపప్పు, మీడియం సైజ్ మూడు టమోటాలు, ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఓ పది వెల్లుల్లి అయితే పొట్టు తీసి వేసుకోవాలి. వాటర్ వేసుకొని రెండుసార్లు అయితే శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు టమోటాలను అయితే రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. పావు కేజీ బీరకాయని అయితే శుభ్రంగా కడుక్కొని అయితే ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు కూడా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపు పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టి స్టవ్ పైన పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే బీరకాయ పప్పు మెత్తగా అయితే ఉడికిపోతాయి. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బదులుగా ఇట్లా సంగటి చేసుకొని ఏ వెజిటేబుల్స్తో కానీ కర్రీ కానీ పప్పు కానీ చేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. కడుపు నిండుగా హెల్తీగా ఉంటుంది మనకైతే. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులోని వాటర్ని అయితే ఒక గిన్నెలోకి అయితే వంచుకునేయాలి. ఇప్పుడు ఈ పప్పులోకి రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్లు చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. మనం మొదటిసారి వేసేసినామంటే పప్పు తొందరగా ఉడకదండి. ఈ విధంగా వేసుకొని పప్పు గుత్తితో వీడియోలో చూపించిన విధంగా మరీ నున్నగా లేకుండా ఈ విధంగా అయితే రుద్దుకోవాలి. ఇప్పుడు మనం వంచి పెట్టుకున్నటువంటి వాటర్ని కూడా ఈ పప్పులోనికి వేసుకోవాలి. ఎప్పుడైతే పోపు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు బాగా చిటపటలాడిన తర్వాత ఒక ఆనియన్ అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఈ ఆనియన్ అయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది కర్రీ అయితే. ఈ విధంగా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. నా దగ్గర అందుబాటులో కరివేపాకు లేదు కాబట్టి వేయలేదు ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకొని మనం రుద్ది పెట్టుకున్నటువంటి బీరకాయ పప్పునైతే వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఈ స్టేజ్లోనే మనకి ఏమైనా ఉప్పు కారం ఏమైనా తక్కువగా ఉందేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా తిరగబాత పెట్టుకున్న తర్వాత రెండు నిమిషాలు ఉడికించుకున్నామంటే బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.